ముందుకు పంపాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పట్టణంలో దివ్యంగా జరపబడే ఈ దసరా సంబరాలకి welcome, happy Dasara ఈ రెండింటిని తెలుగులో మరియు ఇంగ్లీష్లో ఒకేసారి ప్రజ్వలింపజేశారు. మీ అందరికీ పెద్ద ఎత్తున స్వాగతం, సుస్వాగతం. మీ ఆదరణ, మీ యొక్క ఆప్యాయత, మీ యొక్క ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి మీ యొక్క సంతోషం కొరకు మన ధర్మాన్ని ఇంకా పటిష్టంగా నిర్వహించాలనే ఉద్దేశంతోనే ఈ బాణసంచాను ఈ వివిధ సంబంధించి వెలిగించిన తర్వాత అక్కడ ఆకాశ జ్యోతులను వెలిగించాల్సిందిగా పక్కకోవాల్సిందిగా కోరుచున్నాను. మొట్టమొదటి జ్యోతి పాలమూరు పట్టణంలో మనందరం కలిసి ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ దసరా సంబరాలకు మన ఈ 9 రోజులు బతుకమ్మ రూపంలో చాలా పెద్ద ఎత్తున పూలతో ఎన్నో సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. బతుకమ్మ తదనంతరం బతుకమ్మను మరియు కనకదుర్గ మాతను స్మరించి మల్లె పందిరిని ప్రజ్వలింపజేసినటువంటి ఈ దసరా ఉత్సవ సమితికి మీ యొక్క చప్పట్ల ద్వారా మీ సంతోషాన్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. యువకులు దయచేసి ఆ రిస్క్ తీసుకోవద్దు. అది కట్టెలతో ఈ రోజు కొరకు టెంపరీగా ఏర్పాటు చేసి సంబరాలను ప్రారంభిస్తాం. ఇందాకనే మీకు పరిచయం చేసినటువంటి హర్నాథ్ టంగుటూరి సూర్యగోళం వెలుగుతుంది. సూర్యుడు మనందరికీ ప్రత్యక్ష దైవం. సూర్యరశ్మితోనే, సూర్య తేజస్సుతోనే మన జీవన గమనం ప్రారంభమవుతుంది. సూర్యరశ్మి ద్వారానే ఉంటుంది. విటమిన్ డి లోపం ఉంటే చాలా నిర్వీర్యమైపోతాడు మనిషి. మరొక్కసారి ఆ సూర్యగోళాన్ని బ్రహ్మాండంగా ప్రజ్వలిస్తుంది. దానికి సూర్యకాంతి నుండి ఇంకొక కొత్త ప్రయోగించారు. దాన్ని ప్రయోగిస్తున్న సూర్య దాంట్లోనే ఇంకొక కొత్త ఈ సంవత్సరం ఒక కొత్త ఐటాన్ని దాంట్లో మనం ప్రవేశపెట్టడం జరిగింది. అసలు ఇందాక మనం చెప్పినటువంటి గ్రహాలకు సంబంధించిన గ్రహ పరిక్రమణ, సూర్య పరిక్రమణతో పాటు అన్ని ఒక్కొక్కసారిగా మనను ఆశీర్వదిస్తూ అవి పేలి తమ యొక్క దేదీప్యమైన వెలుగును మనందరికీ ప్రసరింపజేస్తున్నాయి. వెలుగు రెండు, చీకటి మరియు అదేవిధంగా వెలుతురు రెండు విధంగా ఉంటాయి కాబట్టి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగే విధంగా ఆ యొక్క ప్రత్యేక బాణాలను తయారు చేశారు. వాటిని పాలపుంతలో నుంచి ఒక్కొక్క చుక్క మనకు వస్తూ ఆశీర్వదిస్తూ మన అందరినీ అలరింపజేస్తున్నాయి. ఆకాశ హార్మోన్ల నుంచి అక్కడి నుంచి వచ్చినటువంటి చుక్కలు. అదేవిధంగా ఆ విషం బయటికి మరో రూపం గరళకంఠుడుగా నామకరణం చేయబడ్డాడు. ఇప్పుడు బ్రహ్మాండంగా వాటర్ ఫౌంటైన్స్ ఏ విధంగా పైకి వెళ్ళి నక్షత్రాలలో ఉన్నారు, కానీ ఆ టవర్ ఎక్కాల్సింది కాదు. ఇప్పుడు జమ్మి చెట్టు, ఈ జమ్మి చెట్టు యాక్చువల్గా తర్వాత వెలిగించాల్సింది, కానీ ఆ యొక్క వాసుకి పాము నుంచి వచ్చిన బాణసంచ దీన్ని అటాక్ చేయడం జరిగింది. జమ్మి పత్రిని, జమ్మి చెట్టును ఈ రోజు అక్కడ ప్రజ్వలింపజేస్తున్నారు. అది వెలిగిపోయింది ఆటోమేటిక్ గా. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునుష్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఇందాక మనందరి జేబుల్లో మనందరి దగ్గర ఆ జమ్మి పత్రి అంటే బంగారుగా భావించి మనం ఏదైతే ఈరోజు దసరా రోజు ప్రత్యేకంగా మనం అందరికీ ఇస్తూ ముందుకు సాగుతున్నామో ఆ యొక్క శమీ వృక్షాన్ని అక్కడ వెలిగించడం జరిగింది. ఈ ప్రాంగణం మొత్తం కూడా బ్రహ్మాండమైన వెలుతురును వెదజల్లుతూ శమీ వృక్షం మనందరినీ ఆశీర్వదిస్తుంది. శమీ వృక్షం తర్వాత కల్పవృక్షాన్ని కూడా వెలిగించడం జరిగింది. శమీ వృక్షం నుంచి బ్రహ్మాండమైన శబ్దాలు చేస్తూ మనందరినీ ఆశీర్వదిస్తూ బ్రహ్మాండమైన వెలుతురుతో మీ అందరూ సంతోషపడే విధంగా మన సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఆ బాణసంచాన్ని వెలిగించడం జరిగింది. శమీ వృక్షం పక్కన ఉన్న మహావృక్షం కల్పవృక్షం. మీ అందరికీ తెలుసో లేదో, మన జిల్లాలో అడ్డాకుల మండలం కందూరు గ్రామంలో శ్రీ రామలింగేశ్వర క్షేత్రంలో శ్రీ రామలింగేశ్వర క్షేత్రం కందూరు గ్రామంలో 27 కల్పవృక్షాల చెట్లున్నాయి. ఇంతవరకు ఎవరైనా కల్పవృక్షాన్ని దర్శించుకోకపోతే దయచేసి దగ్గరలో ఉన్న రామలింగేశ్వర క్షేత్రానికి వెళ్ళి ఆ కల్పవృక్షం చెట్ల కింద పూజ చేసిన అక్కడ స్వామిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకున్న మీకు పుణ్యం ఉంటుందని భావిస్తూ ఇప్పుడు శమీ వృక్షం మరియు కల్పవృక్షం రెండింటిని వెలిగించారు. శమీ వృక్షం చివరి దశకు వచ్చేసింది. దసరా సంబరాలు ముగింపులో భాగంగా అందులో ఉన్న ఒక్కొక్క భాగం దేదీప్యమానమైన వెలుగుతో పాటు బ్రహ్మాండమైన శబ్దంతో పాటు ఇక్కడున్న అందరినీ, వీక్షిస్తున్న అందరినీ, వివిధ మాధ్యమాల ద్వారా చూస్తున్న అందరినీ ఆ దసరా సంబరాల్లో భాగంగా శమీ వృక్షం ఆశీర్వదించిందిగా భావించి ఇప్పుడు తదుపరి కల్పవృక్షాన్ని వెలిగించడం జరిగింది. కల్పవృక్షం కూడా బ్రహ్మాండమైన తెల్లగాని వెలుతురుతో బ్రహ్మాండ.
ఇస్తున్నారు. ఇవి చివరి ఘట్టంలో ప్రధాన అంశం. చాలా బ్రహ్మాండంగా తయారు చేసి హరనాథ్ గారు మనకి బాణసంచాను ప్రయోగిస్తున్నారు. మనం దీపావళి సందర్భంగా చిచ్చుబుడ్లు వెలిగిస్తాం కదా, ఆశీర్వదించడానికి ముందుకొస్తున్న ఆ దేదీప్యమానమైన వెలుగుతున్న బాణసంచాను వెలిగిస్తున్నారు. మన పాలమూరు దసరా రాకెట్లు పైకి వెళ్తున్నాయి, బ్రహ్మాండమైన వెలుతురు వెదజల్లుతున్నాయి. ఫైర్ లేజర్ షో, ఒక్కసారి ఫైర్ లేజర్ షోకు బ్రహ్మాండంగా మీరు చప్పట్లు కొట్టాలి. Fire laser show. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం ప్రణేవ. పిడుగు స్తంభాల. ఇప్పుడు మా గౌరవ కమిటీ యువ సభ్యులు మల్యాద్రి రా. మల్యాద్రి రెడ్డి గారు. ఇప్పుడు మల్యాద్రి రెడ్డి గారు ఓట్ ఆఫ్ thanks చెప్తారు, వందన సమర్పణ.